ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎలక్షన్. ఇక్కడ ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు?
మేమైతే బీజేపీ గెలవాలనుకుంటున్నాం.
బీజేపీ గెలవాలనుకుంటున్నారు.
అవును,
మీ చేతిలో కాంగ్రెస్ జెండా ఉంది, నెత్తిలో కాంగ్రెస్ జెండా ఉంది, మళ్ళీ బీజేపీ గెలవాలంటున్నారు.
ఏదో ఇప్పుడు మాకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి వచ్చినాం అంతే.
ఆ, కాంగ్రెస్ మీద ప్రేమ లేదా మీకు?
కాంగ్రెస్ మీద అస్సలు ప్రేమ లేదు మాకు.
ఆ, ఎందుకు రేవంత్ రెడ్డి మంచిగా చేస్తలేడా?
రేవంత్ రెడ్డి చేసిండు కానీ ఏం చేసిండు? కరెంట్ బిల్ అవన్నీ పెంచుతా అని చెప్పిండు, పెన్షనే పెంచలేదు. మళ్ళీ డబల్ రూమ్లు కూడా ఏవి ఇవ్వట్లేదు. బస్ పాస్ ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది, బస్సులో ఎక్కడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, అన్నిటికీ ఇబ్బందిగానే ఉంది.
ఉమ్. ఎందుకు మంచిగా ఫ్రీ బస్సే ఉందని చెప్తున్నా.
ఫ్రీ బస్ ఉంది కానీ అసలు సీట్లు దొరకట్లేదు, టైంకి ఒక్క బస్సు కూడా రావట్లేదు.
ఆ,
అన్నీ ఒక్క సీటు కూడా లేనే లేదు అసలు, దేనికి కూడా కరెక్ట్ లేదు అసలు.
ఆ, ఉమ్,
బీజేపీ అయితే కరెక్ట్, మాకైతే బీజేపీ రావడమే కరెక్ట్ అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం అని చెప్పిండు, అన్నీ వస్తున్నాయి కదా.
ఇస్తుండు ఎంతమందికి, అది ఎంతమందికి గౌర సొంత ఇల్లు ఉన్న వాళ్ళకే ఇస్తుండ్రు. అది సొంత కిరాయి ఉన్న వాళ్ళకైతే ఎవరికి వస్తలేవు, అది ఎవరికొకరికి వస్తున్నాయో తెలియట్లేదు.
ఉమ్, ఉమ్,
కానీ సొంత ఇల్లు ఉన్న వాళ్ళకైతే వస్తుంది అది, కానీ కిరాయి ఉన్న వాళ్ళకైతే ఒక్కటి కూడా రావట్లేదు.
ఉమ్, ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బెటర్ ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడు కూడా బాగానే ఉండే. లేడీస్కి ఏంటంటే గవర్నమెంట్ ఇండ్లు వచ్చిన వాళ్ళకైతే వచ్చినాయి, రాని వాళ్ళకి కూడా రాలేదు. అది కూడా కొంత కేసీఆర్ కొన్ని అయితే చాలా బెటర్ చేసిండు. కానీ కేసీఆర్ ఒక కాడికి బెటరే, కానీ ఇప్పుడు బీజేపీ గెలవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
మరి కేసీఆర్ని ఎందుకు కూడా కొట్టిర్రు?
కేసీఆర్ని ఎందుకు ఓడగొట్టిండంటే మన ఒక్కరు కాదు కదా, అందరు కదా.
ఉమ్,
నేను ఒక్కదాన్ని అంటే ఎలా చెప్తాను, అందరిది ఉంటుంది కదా, ఒక్క పట్టు మీద అందరు ఉంటే బాగుంటుంది కదా. ఏదో కానీ గెలవాలంటే ఒక్క పట్టు మీద ఉంటే ఎవరు న్యాయం చేసిండ్రు ఎవరు న్యాయం చేయలేదు అని ఒక్కరు తెలిసి ఒక్కరంటే బాగుంటుంది, అందరు ఒక్క పట్టు మీద ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కేసీఆర్ ఈ కాంగ్రెస్ పార్టీ రాగానే ఇక్కడ ఓటు వేస్తారు, ఏదో చేస్తుండ్రని, కొన్ని రోజులు కాగానే పార్టీ వేయగానే కో ఇదేంది ఓటు వేయగానే ఏ వేయించుకుంటుండు, మళ్ళీ తర్వాత ఏం న్యాయం చేయట్లేదు కాంగ్రెస్ పార్టీ. కానీ బీజేపీ పార్టీ అయితే న్యాయం చేస్తుండు, మంచిగా ఇదేంది దేవాలయం కట్టించిండు, రామాయజంది చాలా మంచిగా కట్టించిండు. కాబట్టి బీజేపీ అయితే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలా
ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చలేదా మీకు?
పర్ రేవంత్ రెడ్డిది అయితే కానీ బస్ పాస్ లేడీస్కి అది ఒక్కటే పెట్టిండు తప్ప ఇంకా ఇంకేంటికి పెట్టలేడు. పింఛన్ ఇస్తా అని చెప్పిండు లేడీస్కి, పింఛన్కి అసలు ఇవ్వనే ఇవ్వట్లేదు, పింఛన్ అసలు ఇవ్వనే ఇవ్వట్లేదు. అలా పింఛని పెంచుతామని చెప్పిండు, రెండు నెలల గ్యాస్ ఫ్రీ అని చెప్పిండు, అది కూడా ఒకరికి వస్తుంది ఒకరికి రావట్లేదు. అలా కానీ మనస్ఫూర్తిగా పెట్టి చేసిండు అనుకో, గవర్నమెంట్ ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వాలి, ఉన్న వాళ్ళకే తల్లికి బిడ్డకి ఇద్దరిద్దరికి వస్తే ఎలా అది న్యాయమా? అందరికి ఉన్న వాళ్ళకే వస్తున్నాయి. ఇదైతే లేని వాళ్ళకు గరీబు ఉన్న వాళ్ళకి చూసి ఇవ్వాలి. ఇదైతే గవర్నమెంట్ ఏదైతే చేస్తుండ్రో ఏదైనా కూడా సొంతం చూసుకొని ఇవ్వాలి.
తెలుసుకొని ఇవ్వాలి. ఏం ఏమైనా ఇవ్వాలనుకుంటే తెలుసుకొని ఇవ్వండి. గవర్నమెంట్ ఇది పేదోళ్ళకే చెందాలి, ఉన్నోళ్ళు కూడా తీసుకుంటున్నారు, అది ఏం న్యాయము చెప్పండి?
మా కిరాయి వాళ్ళు ఉన్నోళ్ళకైతే చాలా అది.
మరి మీరు ఎవరు రావాలనుకుంటారు ఇప్పుడు వచ్చే ప్రధానమంత్రి?
ఇప్పుడైతే బీజేపీ రావాలని,
బీజేపీ బీజేపీ రేవంత్ అన్న కూడా మంచోడే, ఆయన న్యాయం కరెక్ట్ చేసిండు అనుకో, మేము ఆయనకే ఓటేస్తాం అంతే, ఇంకేం లేదు.
కేసీఆర్ ఎట్లా ఉండే?
కేసీఆర్ది అయితే బెటర్, కేసీఆర్ది చాలా బెటర్.
కేసీఆర్ ఓకే, మరీ బ్యాడ్ ఏం లేదు, మంచిదే.
కానీ బీజేపీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గవర్నమెంట్ ఇండ్లు లేని వాళ్ళకి చూసి ఇవ్వాలి, అది నిజం. ఇప్పుడు ఎంతో మందికి ఇచ్చిండ్రు, ఎవరికన్నా వచ్చినాయా? ఎవ్వరు పోవట్లేదు. వచ్చిన వాళ్ళకే డబల్ డబల్ రూమ్లు వచ్చినాయి, ఎవ్వరు పోవట్లేదు. లేని వాళ్ళకి చూసి ఇస్తేనన్నా ఒక పట్టుదల మీద ఉంటుంది. అది మేము కోరుకునేది.
ఇల్లు ఉన్నోళ్ళకే ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకి ఎవ్వరు ఇస్తలేరు, ఉన్నోళ్ళకి ఇస్తుండ్రు ఇల్లు.
ఉన్నోళ్ళకే ఇస్తున్నారు, లేని వాళ్ళకైతే ఇవ్వట్లేదు.
అది ఒకసారి కనుక్కొని ఇవ్వాలి కదా, వీళ్ళకు ఉందో లేదో.
చూసి ఇవ్వాలి. అప్పుడు ఒకసారి మళ్ళీ మంచి
మధ్యలో వాళ్ళే తినేస్తుండ్రు, లీడర్ ఎవరుండ్రు వాళ్ళే తినేస్తే ఎట్టా సార్? లేని వాళ్ళకి ఇవ్వండి మీరు, అదొకటి ఖుషి ఉంటుంది.
ఆడవాళ్ళు ఇప్పుడు లేని వాళ్ళకి ఇస్తే ఎంతో న్యాయం చేస్తారు ఆడవాళ్ళకి. మగవాళ్ళు ఏంది వేస్తూనే ఉంటారు, ఓట్లు అయిపోతుంది. కానీ ఆడవాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎంత బాధపడుతున్నారు. లేని లేని వాళ్ళు, మొగడు ఇడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, మొగడు లేని వాళ్ళు ఉన్నారు, కానీ మొగడు చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇవ్వాలి ఇల్లు. ఉన్న వాళ్ళకే రెండు రెండు రూమ్లు అంటే ఎలా అవుతుంది? కాదు కదా. లేని వాళ్ళకు చూసి డబల్ బెడ్రూమ్లు ఇస్తే, మేము డబుల్ బెడ్రూమ్లకి రెండు సార్లు వేసినాం, ఒక్కసారి కూడా రాలేదు. ఇది కరెక్ట్ కాదు కదా. అదే అంటున్నా, తెలుసుకొని పేదవాళ్లకు న్యాయం చేయాలి. ఇది ఒక్కటి, ఎవరు గెలిచినా కూడా ఇది న్యాయం జరగాలి పేదవాళ్ళ.